జై వీరబ్రహ్మ జై నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మవతం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి మాసం మకర రాశి వారి యొక్క రాశి కాలం శివాయ ఒక వైపేమో ఒకవైపు ఏలినాటిచింది గవ ప్రశ్నను అనుసరించి చూస్తే మాత్రం అత్యంత అనుకూలవంతమైన స్థితి నిజంగానే ఆశ్చర్యం కలిగించవచ్చు ఏళ్ళ నాటని తీక్షణంగా ఉంది మరి ఎలాగ అనుకూలవంతమైన ఫలితాలు వస్తాయి కానీ ప్రశ్నశాస్త్రాన్ని అనుసరించి చూస్తే ఇతర గ్రహాల యొక్క గోచార వశాత్తో పాటు ఎందుకో తెలీదు మీ జీవితంలో అదృష్టం అన్నటువంటిది రాబోతుంది జీవన గమనిలో ఎంత పోటీ ఉన్నా ఎంత వ్యతిరేకత ఉన్నా మీరు పోటీలో ఉంటే మాత్రం విజయాన్ని సాధించి తీరుతారు దైనందిన జీవితానికి సంబంధించి ఈ రాశి జాతకులకి యోగదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి మహోన్నతమైన జనాకర్షణ కలుగుతుంది ప్రజలతో సత్సంబంధాలు ఏర్పడతాయి వృత్తి ఉద్యోగం వ్యాపారం ఇలా మీరు ఏ రంగంలో ఉన్నా అనుకూలవంతమైన ఫలితాలు ఏర్పడతాయి ఎవ్వరు ఊహించనటువంటి విధంగా ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఎంతమంది ప్రయత్నం చేసినా దక్కనటువంటి అదృష్టం మీకు మాత్రమే దక్కుతుంది ప్రజా సంబంధాలు బాగున్నాయి రాజకీయపరమైన రంగాల్లో ఉన్నవాళ్ళకి సీట్లు లభించే అవకాశం ఉంది పోటీ చేసి గట్టి పోటీనివ్వటమే కాదు గెలుపు అంచుల వరకు కూడా వెళతారు వ్యక్తిగతమైన జాతకాన్ని అనుసరించి గోచార పరిస్థితులను బట్టి చూస్తే అదృష్టం పట్టినట్టుగా మనం ఖచ్చితంగా భావన చేయొచ్చు మకర రాశి జాతకులకి ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి పెద్దల నుండి సహోదర సహోదరి వర్గం నుండి ఆర్థికంగా ధనం విశేషంగా చేతికి అందేటువంటి అవకాశం ఉంది ఆకస్మికంగా మీరు మీ బ్యాంక్ బ్యాలెన్స్ని పెంచుకోగలుగుతారు రుణదాతల నుండి ఒత్తిడి తగ్గుతుంది రుణాలు తీర్చేస్తారు ఆర్థిక సంస్థల నుండి ధనాన్ని మళ్ళీ పెట్టుబడిగా పొందడంతో పాటు కొత్త వ్యాపారం కొత్త వృత్తులోకి మీరు వెళ్ళగలుగుతారు ఆర్థికంగా యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో మీ జీవితం ఉండేటువంటి అవకాశం ఖచ్చితంగా కనపడుతుంది వ్యక్తిగతమైనటువంటి జీవితంలో విరామం విశ్రాంతి లేకుండా శ్రమించటం కుటుంబపరమైనటువంటి వ్యక్తులకు సంబంధించిన విషయంలో కూడా ఒక్క నిమిషం కూడా క్షణం తీరిక లేకుండా మీరు జీవితంలో ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉంటారు అయినప్పటికీ కూడా మీ యొక్క విజయం పట్ల ధీమాగా ఉంటారు మీరు చేసే ప్రయత్నం ప్రయత్న లోపం లేకుండా ముందుకు వెళ్ళేటువంటి స్థితిగతుల్లోనే ఉంటారు భగవత్ సంబంధమైన అనుగ్రహం చేత కాలం కలిసి వస్తుంది అదృష్టం వెతికి మరీ మిమ్మల్ని పట్టినట్టుగా ఎవరు ఊహించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అవకాశం మిమ్మల్ని వరిస్తుంది ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి సామాజిక పరిస్థితులు బాగున్నాయి వ్యక్తిగతమైనటువంటి జీవితంలో మీరు తీసుకునే నిర్ణయం సానుకూలవంతంగా ఉంటే జీవితంలో ఒక్కసారిగా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళగలిగినటువంటి పరిస్థితిగా మనం దీన్ని భావన చేయొచ్చు మకర రాశి జాతుకులకి యోగదాయకమైన పరిస్థితులు ఉన్నాయి అత్యంత అనుకూలవంతమైన స్థితిగతుల్లో పోటీ పరీక్షల్లో ఉద్యోగాన్ని సాధించగలుగుతారు విద్యార్థిని విద్యార్థులకి చాలా అనుకూలవంతమైన కాలంగా మనం చెప్పచ్చు నిరుద్యోగులకి ఉద్యోగం లభిస్తుంది వివాహం కానటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి కాలంగా మనం భావన చెయ్యచ్చు మహోన్నతమైనటువంటి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి దశ ఇది కర్మకారకుడైనటువంటి శని భగవానుడు మనం గతంలో చేసినటువంటి మంచి కర్మాలను అనుసరించి ఏలినాటి శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వటానికి మీ యొక్క జాతకమే కారణం కాబోతుంది జీవిత లక్ష్యాన్ని ఖచ్చితంగా నెరవేర్చుకునేటువంటి అవకాశం ఉంది భావోద్వేగ సంబంధమైన విషయాల నుంచి కాస్త మీరు బయటపడండి జీవిత భాగస్వామి అవ్వచ్చు కుటుంబానికి సంబంధించిన కుటుంబ సభ్యులు అవ్వచ్చు మీరు వ్యక్తిగతమైనటువంటి జీవితంలో మీరు పడేటువంటి కష్టాన్ని చూసి వాళ్ళు చలించిపోతారు కానీ ఏది ఏమైనప్పటికీ జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు మాత్రం ఖచ్చితంగా అయ్యేటువంటి అవకాశం కనపడుతున్నట్టుగా మనం భావన చేయొచ్చు అయితే ప్రత్యర్థులు శత్రువులు మీరంటే గిట్టని వాళ్ళు ఒక స్త్రీ విషయంలో కానీ ఒక ఆర్థిక విషయంలో కానీ ఒక ముఖ్యమైనటువంటి స్నేహితుడి విషయంలో కానీ మీ మీద అపోహలు అపార్థాలు అపనిందలు ప్రచారంలోకి తీసుకొస్తారు ఇవి మీకు మానసిక సంఘర్షణను కలిగిస్తాయి మనకంటే స్థాయి తక్కువ వాళ్ళ కోసం మనకు సమ ఉజ్జులు కాని వాళ్ళు కూడా మన గురించి మాట్లాడతారు అపోహల అపార్థాలని ప్రచారంలోకి తీసుకొస్తారు ఇది మానసికంగా మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టేటువంటి అంశం ఏమైనప్పటికీ మీరేమిటో మీకు తెలుసు సమయం వచ్చినప్పుడు వీటన్నిటికీ సంజాయిస్ ఇవ్వటమే కాదు మిమ్మల్ని మీరు నిరూపించుకునేటువంటి అవకాశం ఉంది వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఇటువంటి నరఘోష నరదిష్టి నరపీడలు తొలగిపోవటానికి జీవితం అద్వితీయమై అనుకూలవంతమైన ఫలితాలు ఏర్పడటానికి పరమ ప్రశస్తవంతమైన మహాశివరాత్రి పర్వదినం రోజు పరమేశ్వరుడికి శివుడికి అభిషేకం చేయటంతో పాటు పరమేశ్వరుడి యొక్క ఆలయ ప్రాంగణంలో కానీ లేదా పవిత్రమైన స్థలంలో కానీ జాగరణ చేయండి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని చేయించగలిగితే శత్రువుల మీద విశేషవంతమైనటువంటి ఆధిపత్యాన్ని మీరు పొందుతారు ప్రత్యేకించి ఊహించినటువంటి లాభం రాజకీయపరమైన రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళకి తప్పనిసరిగా లాభం చేరుకూరుతుంది టికెట్ వస్తే గనక తప్పనిసరిగా విజయం సాధించేటువంటి అవకాశాలు తప్పనిసరిగా ఉన్నాయి ఈ పరిహారాలను పాటించండి యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత అత్యంత అనుకూలవంతమైన స్థితిగతుల్ని మీరు పొందుతారు యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఖచ్చితంగా ఉండబోతున్నాయి మరిన్ని వీడియోలు చూడటానికి కను మన బ్రహ్మపదం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి